Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో అనుకుంటున్నారా? మేగళ్ళ నుండి వెన్న తీయడం అంటే ప్రతి హౌస్ వైఫ్కి ఒక పెద్ద తలనొప్పిగానే చాలామంది ఫీల్ అవుతారు. అదేమీ లేకుండా కేవలం 5 అంటే 5 నిమిషాల్లోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్ని నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీగళ్లను ఫ్రిడ్జ్లో నుండి తీసేసుకొని ఒక 2-3 గంటలు బయట ఉంచేయండి. కూలింగ్ అనేది అస్సలు ఉండకూడదు. మీరు ఏ రోజైతే చేయాలనుకుంటారో ఆ రోజు మార్నింగ్ లేవగానే తీసేస్తే మీ పనులన్నీ అయ్యేసరికి చక్కగా కూలింగ్ అంతా తగ్గిపోతుంది. అలా తీసిన మీగళ్లను ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. నేను పాల మీద మీగళ్ళు తీసి స్టోర్ చేసుకుంటాను. చాలామంది పెరుగు మీద చేసుకుంటారు. పాల మీద చేసుకోవడం వల్ల ఏంటంటే ఎన్ని డేస్ అయినా కూడా దానివల్ల ఎక్కువ స్మెల్ అనేది ఉండదు. ఇది 20 డేస్ స్టోర్ చేసిన మీగడ. అలా వాటర్ కలిపిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూనే ఉండాలి. నేను కలపడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి వెన్న సపరేట్ అయిన వరకు వీడియోని అస్సలు ఎడిట్ చేయలేదండి, మీకు తెలియడం కోసమని క్లియర్ కట్గా చూపిస్తున్నాను. అస్సలు ఎడిటింగ్ చేయలేదు ఈ ప్రాసెస్. అలా కలుపుతూ ఉండడం వలన అది కొంచెం హార్డ్ అవుతుంటుంది. హార్డ్ అయినప్పుడు కొంచెం కలపడం కొంచెం కష్టం అనిపిస్తుంది. ఒక 1 సెకండ్ అలా హ్యాండ్కి రెస్ట్ ఇస్తే మళ్ళీ కలిపేయచ్చు ఈజీగానే. ఎంత క్వాంటిటీ అయినా కూడా కేవలం 5 కన్నా తక్కువ నిమిషాల్లోనే ఈజీగా సపరేట్ చేసేయచ్చండి. ఇలాంటి ఈజీ ప్రాసెస్ని వదిలేసి ఆ మిక్సీలు యూస్ చేసి అది తుల్లిపోవడము, ఆ జిడ్డు అంతా క్లీన్లు చేసుకోవడం, ఈ తలనొప్పి అంతా అవసరం అంటారా? ఇంత ఈజీ చిట్కాని మీకు షేర్ చేస్తున్నాను కదా. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూసారా, అప్పుడే సపరేట్ అయిపోయింది. కేవలం నేను కలిపింది 2 మినిట్స్ ఉంటుంది మ్యాక్సిమం అంతే. ఇలాంటి టైంలో మీరు చక్కగా సపరేట్ చేసేసుకోవచ్చు. కానీ కూలింగ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెన్న అనేది మన చేతికి అంటుకోకుండా వస్తుంది. నేను అందుకనే కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాను. లేదంటే మీకు అంటుకున్న ప్రాబ్లం లేదు, పని తొందరగా అయిపోవాలనుకుంటే మీరు ఇప్పుడు కూడా సపరేట్ చేసేసుకోవచ్చు. దానిలోకి ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఆ కూలింగ్ అనేది పట్టడం వలన వెన్న అనేది కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అవడం వల్ల ఏంటంటే మనం తీసినప్పుడు మన చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది, ఇబ్బంది లేకుండా, ఎక్కువ జిడ్డుగా కూడా అనిపించదు. ఇంత ఈజీ ప్రాసెస్ని షేర్ చేస్తున్నాను కదా, మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒకసారి లైక్ చేసేయాలి కదా, లైక్ చేసేయండి, ఎందుకు లేట్ చేస్తున్నారు? మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఎంతమంది ఇలా హోమ్ మేడ్ నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటారు ఇంటిలో కమెంట్ చేయండి. చక్కగా పాల మీద మేగడ్ని తీసుకొని ఇలా హోమ్ మేడ్ నెయ్యిలు చేసుకొని అన్నంలో కలుపుకొని రెసిపీస్లో వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కదా.
ఆ వెన్నను వేయడానికి కూడా వేరే గిన్నెలోని కూలింగ్ వాటరే తీసుకోండి. కూలింగ్ వాటర్ తీసుకుంటే వెన్న అనేది ఇంకా హార్డ్గా అవుతుంది. దానిలో ఎక్సెస్ వాటర్ని కూడా మనం ఈజీగా సపరేట్ చేసేయచ్చు. అప్పుడు ఇలా సపరేట్ చేసేసిన తర్వాత వచ్చిన మజ్జిగను కూడా మనం వేస్ట్ చేయాల్సిన పని లేదండి. దాన్ని చక్కగా వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి వేసామంటే ఎంత మంచిదో, మొక్కలకి చాలా బలం వస్తుంది. చూసారా, అస్సలు వెన్న అనేదే లేకుండా క్లియర్గా ఉంది మజ్జిగ. ఇంత ఈజీ ప్రాసెస్ని మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? వెంటనే ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.